ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో వాలంటీర్లు వాలంటీర్లు వరుసగా తెదేపాలో అంటే టీడీపీలో చేరుతూ ఉన్నారనమాట. టీడీపీలో చేరుతున్న వాలంటీర్లు ఇక్కడ మీరు గమనించవచ్చు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పరిధిలో విడవలూరు నుంచి నలభై మంది వాలంటీర్లు తెదేపాలో చేరారు. ఇక మీరు చూసుకున్నట్లయితే కూటమి అధికారంలోకి వస్తూ ఉందని, పదివేలు జీతం వస్తుందన్న భరోసాతోనే వారంతా కూడా పార్టీలో చేరారని పేర్కొన్నారు. తెదేపాపై నమ్మకంతో చేరినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే మహిళా వాలంటీర్లకు గౌరవం ఇవ్వటం లేదని ఆరోపించారు. ఒక మహిళను ఓడించలేక వైకాపా నేతలు అనవసర విమర్శలకు దిగుతున్నారని, ఓట్లు అడిగే ముందు నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క ప్రాంతంలో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కొంతవరకు సో పదివేల రూపాయలు ఇస్తామని చెప్పడంతో కొంతమంది అయితే ఇలా విధంగా పార్టీలో చేరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మరి దాదాపు ఉన్న రెండు లక్షల అరవై వేల మందిలో కనీసం ఒక లక్ష మంది అన్నా కూడా ఇలా టీడీపీలో చేరుతారని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో వరుసగా మొదలైనవి అనమాట వలసలు. సో ఇది ఈ విధంగా ఏపీలో వాలంటీర్లు అందరూ కూడా ప్రభుత్వం అయితే మారుస్తూ ఉన్నారు కొంతమంది. సో పదివేలు ఎందుకంటే అధికారులకు వచ్చిన వెంటనే పదివేల రూపాయలు అయితే వారి జీతం పెరగబోతుంది అనమాట. అందుకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.